Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనము. నన్ను బలపరచు వానియందే నేను సమస్తమును చేయగలను. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, అపోస్తలుడైన పౌలు గారు అంటున్నారు, నన్ను బలపరిచే క్రీస్తు ద్వారా సమస్తమును చేయగలనని అంటున్నాడు. అవును, పౌలు తన శక్తి సామర్థ్యాలపై, తన క్రమశిక్షణపై నమ్మకం పెట్టుకోవడం లేదు. తనను బలపరిచేది క్రీస్తు అని, ఆయన ద్వారానే నేను సమస్తమును చేయగలనని అంటున్నాడు. అవును, మన శక్తి చేతనో బలము చేతనో ఏమీ చేయలేము. ఏదైనా కూడా దేవుని ద్వారానే మనము చేయగలము. ఆయన మనకు బలాన్ని, శక్తిని అనుగ్రహించును. జీవితంలో ఎటువంటి పరిస్థితి ఎదురైనా, ఏ పని చేయవలసి వచ్చినా, ఎంత కష్టమైనా తాను విజయము సాధించగలనని అతనికి అనిపిస్తుంది. ఆ ప్రకారంగానే మనము కూడా దేవుని కొరకు కనిపెట్టినట్లయితే ఆయన మనకు బలాన్ని, శక్తిని ఇస్తాడు. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 31వ వచనం ప్రకారంగా, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. కనుక ప్రియులారా, మనము ఆయన కొరకు ఎదురు చూసినట్లయితే ఆయన మనకు నూతన బలాన్ని ఇస్తాడు. అప్పుడు మనము సమస్తము కూడా చేయగలము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.